ప్రతి ఉదయం మనం సూర్యుడు ఉదయించేటప్పుడు ఆకాశం ఎర్రగా మారిపోతుంది. ఆ ఎర్రటి కాంతి ఎందుకు వస్తుందో ఎప్పుడైనా ఆలోచించారా? అది సూర్యుని కాంతి కాదు. ఆ వెలుగు వెనుక ఉన్నది ఒక అద్భుతమైన కానీ బాధతో నిండిన కథ. ఇది అరుణుడు అనే దేవుని కథ. పూర్వకాలంలో కశ్యప మహర్షికి ఇద్దరు భార్యలు ఉండేవాళ్ళు, వినత మరియు కద్రు. వారిద్దరికీ సంతానం కావాలనే ఆశ ఉండేది. అప్పుడు కశ్యపుడు వారికి వరం ఇచ్చాడు. మీ ఇద్దరికీ పిల్లలు పుడతారు, కానీ మీరు ఓపికగా ఉండాలి అన్నాడు. వినత చాలా కాలం ఎదురు చూసింది. కానీ ఆమెకు ఆతురత ఎక్కువైంది. తన గర్భంలో రెండు గుడ్లు ఉండగా ఒక గుడ్డును ముందుగానే విరగదీసింది. ఆ గుడ్డులోంచి ఒక శిశువు బయటకు వచ్చాడు. కానీ అతని శరీరం పూర్తిగా రూపుదాల్చలేదు. ఆ బాలుడు ఆమెను చూసి ఇలా అన్నాడు, అమ్మా, నీ తొందరపాటు వల్ల నేను అర్ధరూపంలో పుట్టాను. ఈ అవివేకం వల్ల నీవు ఒకరోజు నీ అక్క కద్రుకి దాసివై బతకాల్సి వస్తుంది. ఇలా చెప్పి ఆ బాలుడు ఆకాశంలోకి ఎగిరిపోయాడు. ఆ బాలుడే అరుణుడు. తర్వాత కాలంలో అరుణుడు సూర్యుని రథసారథి అయ్యాడు. ప్రతిరోజు సూర్యుడు ఆకాశంలో తన రథంపై ప్రయాణించేటప్పుడు ఆ రథాన్ని నడిపేది అరుణుడే. అతని అర్ధశరీరం నుంచి వెలువడే ఎర్రటి కాంతే మనకు కనిపించే సూర్యోదయపు ఎర్రటి వెలుగు. చాలామందికి తెలియని విషయం ఏమిటంటే, సూర్యుని వేడి నేరుగా భూమిపై పడకుండా అడ్డుకునేది కూడా అరుణుడే. అతని వలనే భూమిపై జీవం నిలిచింది అంటారు. అందుకే పురాణాలలో అరుణుణ్ణి ఉషోదయ దేవత, అంటే ఉదయపు కాంతి రూపమని పిలుస్తారు. మనమంతా ప్రతిరోజు చూస్తున్న ఆ ఎర్రటి ఆకాశం అరుణుడి త్యాగాన్ని మనకు గుర్తు చేస్తుంది.